శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ తొంభై నాలుగవ సర్గ. శ్రీరాముడు సీతాదేవితో కూడి చిత్రకూట పర్వత ప్రదేశమున విహరించుచో ఆ వనశోభలను వర్ణించి చెప్పుట. శ్రీరామునకు గిరులను దర్శించుట ఎందును వనములలో విహరించు విషయమును మక్కువ ఎక్కువ. సీతాలక్ష్మణులతో కూడి శ్రీరాముడు ఆ చిత్రకూట పర్వతమునందు చాలా కాలము గడిపెను. పిదప ఒకనాడు అమరతుల్యుడైన రఘురాముడు విదేహ రాజకుమారి అయిన సీతాదేవికి ప్రేమను గుర్చుటకును ఆ విధముగా తాను ఆనందించుటకును ఇంద్రుడు శచీదేవికి వలె చిత్ర విచిత్రములైన చిత్రకూట పర్వత శోభలను ఆమెకు చూపుచో ఇట్లు నుడివెను. ఓ శుభాంగి, రాజ్యాధికారం నాకు దూరమైనప్పటికీ, హిత హితైషులైన మిత్రులు నాకు చేరువలో లేనప్పటికీ చిత్రకూట నందలి రమణీయ దృశ్యములను చూచుచూ ఆనందించుటలో నిమగ్నమైన నా మనస్సును ఆ విషయములు ఏమీయూ కలవరపరచుట లేదు. ఓ సుందరి, ఈ చిత్రకూట పర్వతం యొక్క అందచందములపై ఒక్కసారి దృష్టిని ప్రసరింపజేయము. ఇందు వివిధములగు పక్షులు మధుర ధ్వనులుగా వించుచున్నవి. దీని ఎత్తైన శిఖరములు ఆకాశమును తాకుచున్నవి. ఆ శిఖరముల నుండి జాలువారుచున్న గైరికాది ధాతువులు కనువిందు గావించుచున్నవి. గైరికాది ధాతువులచే రమ్యంగానున్న గిరి శిఖరములలో కొన్ని ప్రదేశములు మిగుల స్వచ్ఛములై అలరారుచున్నవి. కొన్ని ఎర్రని కాంతులతో విలసిల్లుచున్నవి. కొన్ని ఎరుపుతో కూడిన పసుపు వన్నెతో రాజిల్లుచున్నవి. కొన్ని ఇంద్రనీలమణుల కాంతులతో విరాజిల్లుచున్నవి. కొన్ని పుష్యరాగముల వలె శోభిల్లుచున్నవి. కొన్ని స్ఫటికముల వలె తెల్లనైనవి. కొన్ని కొంచెముగా తెలుపు వన్నె కలిగి ఉన్నవి. కొన్ని నక్షత్రముల వలె తల తళుకులీనుచున్నవి. కొన్ని పాదరసము వలె ఒప్పుచున్నవి. ఈ పర్వతనందు నానా విధములకు మృగములు సంచరించుచున్నవి. బహు విధములైన పక్షుల గుంపులు నివసించుచున్నవి. పెద్ద పులులు, చిరుత పులులు, ఎలుకబంట్లు మొదలు క్రూర మృగములు సైతము మునుల ప్రభావముచే తమ హింసా ప్రవృత్తిని విడనాడి తిరుగాడుచున్నవి. అందువలన ఈ శైలము ప్రశాంతముగా ఆహ్లాదకరమై ఒప్పుచున్నది. ఈ పర్వతము మామిడి, నేరేడు, వేగిస, లొద్దు గుచ్చెట్ల తోడను, మోరటి, పనస, చండ్ర చెట్ల తోడను, ఊడుగు, గజపిప్పలి, నెప్పి, మారేడు, తుమ్మి చెట్ల తోడను, వెదుళ్ల పొదల తోడను, టేకు, వేప, ఉలిమిరి, ఇప్ప, తిలక వృక్షముల తోడను, రేగు, ఉసిరిక, మంకెన చెట్ల తోడను, వేత్ర వృక్షముల తోడను, ఎరుమద్ది, దానిమ్మ మొదలగు వివిధ వృక్షముల తోడను కూడి నేత్రపర్వతమై ఒప్పుచున్నది. ఈ వృక్షములు పుష్పఫల భరితములై చూడముచ్చటగానున్నవి. తమ చల్లని నీడలతో ప్రాణికోటికి హాయిని గొలుపుచున్నవి. ఈ విధముగా ఈ పర్వతము అత్యద్భుత శోభలతో అలరారుచున్నది.
ఓ కళ్యాణి, ఆహ్లాదకరమైన కొండ చర్యలయందు పరస్పర ప్రేమానురాగములతో జంట జంటలుగా విహరించుచు చూచుట వారికి గగ్గురు గగ్గురుపాటు గూర్చుతున్న ఈ కిన్నెర జాతి వారిని చూడము. విద్యాధరులు వారి సతులు చెట్ల కొమ్మలపై నుంచిన ఖడ్గములను అమూల్యమైన వస్త్రములను వారు విహరించుచున్న సుందర ప్రదేశములను దర్శింపము. ఈ పర్వతములపై కొన్ని చోట్ల జలపాతముల పైనుండి కిందికి దూకుచున్నవి. మరి కొన్ని చోట్ల భూమిని చీల్చుకొనుచో నీటి ఊటలు స్రవించుచున్నవి. అక్కడక్కడ చిన్న చిన్న ప్రవాహములు కనువిందు గావించుచున్నవి. వివిధ ప్రవాహములతో కూడిన ఈ పర్వతము మదధారలను స్రవించుచున్న మత్త గజముల వలె విరాజిల్లుచున్నవి. వివిధములగు పూల వాసనలను మోసుకొనుచో ఈ కొండ గుహల నుండి వచ్చుచున్న వాయువులు ఘ్రాణ తర్పణమర్చుచున్నవి. ఈ సుగంధములకు ఆనందింపని వారు ఎవ్వరు. ఓ సుందరాంగి, ఈ వనమునందు ఆనందపద ఆనందప్రదమైన నీ సాహచర్యముల వలనను భక్తి ప్రపత్తులతోడ కూడిన లక్ష్మణి సేనల తోడను పెక్కు సంవత్సరములు హాయిగా గడిపినచో అయోధ్య నగరమును త్యజించుట వలన కలిగిన దుఃఖము నన్నేమాత్రము బాధింపదు. ఓ భామిని, ఈ పర్వత శిఖరములు చిత్ర విచిత్రములుగానున్నవి. ఇందులో వృక్షములు పుష్పఫల భరితములై రమణీయముగానున్నవి. నానా విధములైన పక్షులకు ఇది ఆటపట్టు ఉన్నది. ఆహ్లాదకరమైన ఈ పర్వతము నా మనస్సును దోచుకొనుచున్నది. ఓ జానకి, వనవాసము చేయుట వలన తండ్రి ఆదేశమును పాటించడం ద్వారా పితృరుణమును తీర్చుకొనుట, తమ్ముడైన భరతునకు ప్రియమును చేకూర్చుట అను రెండు ఫలములు నాకు దక్కినవి. ఓ వైదేహి, మనోవాక్కాయములకు ఆహ్లాదమును గూర్చుచున్న పలు విధములకు ఈ మనోజ్ఞ దృశ్యములను ఈ చిత్రకూట పర్వతమున నాతో కూడి విహరించుచో నీవును దర్శించుకుంటివి. నావలే నీవును ఆనందించున్నావు గదా. ఓ రాణి, మా వంశమునకు మూలపురుషులైన మనువు మొదలు రాజర్షులు నియమపూర్వకంగా వనవాసము చేసినచో అమృతత్వము లభించునని తెలిపి ఉంటిరి. కనుక దీని వలన తనువులను చాలించిన పిమ్మట పరమపదమును లభించును. ఈ పర్వతమునకు నలువైపుల గల విశాలములైన వందల కొలది శిలలు నీలము, పసుపు, తెలుపు, ఎరుపు మొదలగు పలు రంగులలో బహు విధములుగా విలసిల్లుచున్నవి. ఈ మహాపర్వతం మీద అద్భుతమైన తమ సహజ కాంతులతో ప్రకాశించుతున్న వేల కొలది ఔషధులు రాత్రుల యందు అగ్ని జ్వాలల వలె వెలుగులను విరజిమ్ముచున్నవి. ఓ సుందరి, ఈ గిరియందు కొన్ని తావులలో గల గుహలు సకల సౌకర్యములతో గుహముల వలె నివాసయోగ్యములుగా నున్నవి. కొన్ని ప్రదేశములు సంపెంగ, మాలతి మొదలగు పూల చెట్లతో విలసిల్లుచు ఉద్యానవనముల వలె విహరించుటకు అనువుగా ఉన్నవి. కొన్ని చోట్ల ఒకే శిలతో ఇది ఎంతో దూరము వ్యాపించి ఉన్నది. అత్యద్భుతమైన ఈ మహాపర్వతము భూతలమును చీల్చుకొని వచ్చినదా అన్నట్లున్నది. అత్యున్నతమైన ఈ గిరిశిఖరము సర్వమనోహరమై విరాజిల్లుచున్నది. ఓ రమణి, విలాస స్త్రీ పురుషుల శయ్యలపై ఉత్పల పత్రములు, పున్నాగ పత్రములు, దవన పత్రములు, భూర్జ ప పత్రములు మొదలగునవి పరచబడినవి.
వాటిపై తామరాకులు కప్పబడినవి. ఒకసారి అటువైపు చూడము. ఇంకనూ వారు ఉపయోగించిన కమల హారములు నలిగి అచటనే పడి ఉన్నవి. అట్లే వారు కొంత రుచి చూసి పడవేసిన పళ్ళు కూడా కనబడుచున్నవి. వాటిని నీవును గమనించితివా? ఈ చిత్రకూట పర్వతం రుచికరములైన కందమూల ఫలములతోడను నిర్మల మధు మధుర జలములతోడను మిగుల సంపన్నమై ఉన్నది. అందువలన ఈ గిరిరాజము ఇంద్రుని నగరమైన అమరావతిని, కుబేరుని పట్టణమైన అలకాపురిని, మానస సరోవరమును, ఉత్తర కురుభూములను త్రోసి రాజుని విరాజిల్లుచున్నది. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన వనవాస నియమములను పాటించుచో సత్పురుషుల మార్గమున మన మసలుచో నీతోనూ లక్ష్మణునితోడను ఈ పద్నాలుగు సంవత్సరములు కాలమును సంతోషముగా గడిపెదను. దానివలన మన వంశకీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అయోధ్యాకాండనందు తొంభై నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.